నరేంద్ర మోదీ ప్రధాని కావాలని 14 సంవత్సరాల క్రితం హర్యానాకి చెందినటువంటి రామ్ గోపాల్ కశ్యప్ అనే ఒక అభిమాని ప్రతిజ్ఞ చేశాడు. ఏంటంటే, నరేంద్ర మోదీ ప్రధాని అయ్యే వరకు నేను చెప్పులు లేకుండా నడుస్తాను, అప్పటి వరకు చెప్పులు ధరించను అని ఒక ప్రతిజ్ఞ చేశాడంట. అయితే ఆయన ప్రతిజ్ఞ చేసిన 4 సంవత్సరాలకే నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిపోయారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన అయితే చెప్పులు ధరించలేదు. నరేంద్ర మోదీ గారిని కలిసిన తర్వాతే ధరిస్తాను అని చెప్పారు. ఈ రోజు ఆయన అయితే యమునా నగర్లో ఒక సభకి రావడం జరిగింది. ఆ సభలో నరేంద్ర మోదీ గారు ఆయన్ని ప్రత్యేకంగా పిలిపించుకొని, ఆయన గురించి తెలుసుకొని అక్కడికి పిలిపించుకొని ఆయనకైతే కొన్ని ప్రశ్నలు వేశారు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా నువ్వు చెప్పులు ధరించలేదంటే, మీరు ప్రధాని అయ్యే వరకు నేను ధరించనని ప్రతిజ్ఞ చేశాను అన్నారు. అందుకు ఆయన ఏమన్నారంటే నరేంద్ర మోదీ గారు, ఇంకెప్పుడు ఇలాంటివి చేయకండి, నేను మీ యొక్క అభిమానాన్ని గౌరవిస్తాను, కానీ మీ యొక్క అభిమానం సామాజిక సేవకి, ఈ దేశ అభివృద్ధికి మాత్రమే ఉపయోగపడాలి, ఇలాంటి పనులు చేయకండి, మీ అభిమానంతో మీరు ఇబ్బందులకు గురవ్వకండి అని నరేంద్ర మోదీ గారు కొన్ని మాటలు చెబుతూ ఆయన బూడిద కలర్ రంగులో ఉన్నటువంటి షూస్ ఆయనకిస్తూ ఆయన కాలుకు కూడా ఈయన తొడగడం జరిగింది, సహాయం చేశారన్నమాట.